గూడూరు ఇంజనీరింగ్ కళాశాల దగ్గర తీవ్ర ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. కళాశాల ఆవరణంలోకి వాహనాలు ప్రవేశం లేదంటూ సెక్యూరిటీ అడ్డుకోవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థులు వాగ్వాదానికి దిగారు. తాము ఫీజులు కడుతున్నామని, తమ వాహనాలు ఎందుకు వెళ్లకూడదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. ఇరువురు మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది.
మాట్లాడడానికి ఏంది ఇబ్బంది? మీరు మాట్లాడడానికి ఏంది ఇబ్బంది? అంటే పేరెంట్స్ రోడ్డు మీద ఉండాలా, ప్రిన్సిపాల్ లోపలికి వెళ్ళాలా? ప్రిన్సిపాల్ వేరే విధంగా ఉంటుంది, మీ తాకితే వేరే విధంగా ఉంటుంది. దయచేసి తాకితే మేము చెప్తున్నాం. అతను అన్నాడు, చాలా దారుణంగా మాట్లాడాడు. మీరు
మిమ్మల్ని ఏమో కొట్టామో తిట్టామో అని మాట్లాడతారు సార్. ఒక పేరెంట్ని ఆ విధంగా మాట్లాడొచ్చా?
పోనేమో, మీరెవరు లోపలికి వెళ్ళిపోండి, మీకు సంబంధం లేదు కదా, మిమ్మల్ని ఆపితే మీకు తెలుస్తుంది. మీకు అన్నారు అన్నాడు. మా అడ్మిషన్లో మీకు తెల్లారుతుంది నిజమే. మేము చాలాసేపు నుంచి పిలిచాం. మేము మీ సెక్యూరిటీ కాదా? ఇందాక ఇందాక మీరు ఆ పని చేస్తున్నారు, ఇప్పుడు కాదు, ఇందాక చెప్పున్నారు మీరు. అలా ఇందాక మీ సెక్యూరిటీ చెప్పున్నారు ఆ విషయం. ఏ సార్, ఇతను అన్నాడు, మీరు కాదు చేరకపోతే మా కాలేజీలో మా కొడుకు, మీ కొడుకు వల్ల మా కాలేజీ తెల్లారుతుంది అని అన్నాడు. కానీ ఓ మైక్ తాకుతా, మైక్ తాకుతూ మీరు పోండి ముందు లోపలికి, మీరు పోవా లోపలికి, పోలీసులు కాల్ చేస్తా పోను లోపలికి. అంటే మేము మాత్రము పేరెంట్స్ని రోడ్డు మీద నిలబడవచ్చు, మీరు మాత్రం ఏసీ రూమ్లో కూర్చొని మాతో మాట్లాడతారా? రోడ్డు మీద మాట్లాడరా? మేము ముక్కాలు గంట అయింది ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, ముక్కాలు గంట నుంచి వెయిట్ చేస్తున్నాం. మేమేం గొడవ చేయలేడా? మీ మీ పిల్లలు మీరుంటే మా ప్లేస్లో మీకు అర్థమవుద్ది. మీరుంటే మా ప్లేస్లో
ఆలోచించండి.
ఒకటిన్నర గంట నుండి వెయిట్ చేస్తా ఉన్నారు.
మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టారా? పేరెంట్స్ మీటింగ్ పెట్టి మీరు మీ పేరెంట్స్ మీటింగ్ పెట్టి మేము ఇలా చేస్తున్నామని మీరు చెప్పారా? మీరు పేరెంట్స్ మీటింగ్ పెట్టారా? సమస్య ఏంది? మీరు ఎందుకు చెప్పారు? మీరు ఓన్లీ మీరు క్లాస్ జరిగిపోతుంది. మీరు వచ్చేలాగా.
తీయకుండా ఆపుతున్నారు గేట్ కాడని. ఆడపిల్లకాయలని కూడా బా ఆరోగ్యం బాగాలేకపోతున్నా కానీ పంప పంపడంలే.
పంపట్లేదు లోపలికి.
దానికని పేరెంట్స్ not allowed అని అది దానికని ప్రిన్సిపల్ గారితో మాట్లాడాము.
పేరెంట్స్ not allowed అని చెప్పేసి గేట్ కాడ ఆపేస్తున్నారు.
ప్రిన్సిపల్ గారు మూడు నెలల దాకా వర్క్ జరుగుతున్నాయి ఈడ, రోడ్డు వర్క్, దాని దాని తర్వాత పంపిస్తామని అన్నారు.
మా పాపకి ఫీవర్ ఉంటే ఒక గంట నుంచి నిలబడుకుని ఉన్నాం. ఆమె ఇక్కడి నుంచి అక్కడ వరకు నడిచిపోవాలంటే ఇబ్బందిగా ఉంటే పంపించటంలే. ఎవరు సమాధానం చెప్పటంలే. ఇదిగో ఇప్పుడు వచ్చారు ఆయన ఇక్కడికి పిలిచింది.
ఎవరన్నా ఆయన?
ఏవో సారు.